ఉద్యోగం పోవడం ఎవరికైనా సరే అది చాలా కష్టమైన సమయం కదా. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ కష్టాన్నే మనం ఒక అవకాశంగా మార్చుకోగలిగితే? ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. నిరుద్యోగం అనే ఈ పెద్ద సవాలుని ఎదుగుదలకి, ఒక కొత్త ఆరంభానికి ఎలా వాడుకోవచ్చో చూద్దాం.
సరే, ముందుగా ఒక చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితి ఇది ఒక ముగింపు కాదు, అస్సలు కాదు. ఇది కేవలం ఒక కష్టమైన మలుపు, అంతే. ఈ ఒక్క పాయింటును గనక మనం మనసులో పెట్టుకుంటే కంబ్యాక్ ఇవ్వడానికి మొదటి అడుగు వేసినట్టే లెక్క. ఇప్పుడు ఈ ప్రయాణంలో రెండు వేర్వేరు దారులున్నాయి. మనం రెండింటి గురించి మాట్లాడుకుందాం. మొదటిది, ఆల్రెడీ కెరియర్లో మంచి అనుభవం ఉండి అనుకోకుండా జాబ్ కోల్పోయిన వాళ్ల కోసం. ఈ దశని ఒక వ్యూహాత్మక విరామంగా, అంటే ఒక స్ట్రాటజిక్ బ్రేక్గా ఎలా చూడొచ్చో చర్చిద్దాం.
అసలు ఉద్యోగం పోతే మనమేం కోల్పోతాం? చాలామంది అనుకుంటారు అంతా పోయింది అని. కాని నిజానికి మనం కోల్పోయిందేంటో తెలుసా? కేవలం ఒక టైటిల్, ఒక హోదా, అంతే. అది మన ఐడెంటిటీలో ఒక చిన్న ముక్క మాత్రమే. మనం మొత్తం వ్యక్తిత్వం కాదు కదా. సరే, పోయిన దాన్ని గురించి ఆలోచించడం ఆపి మన దగ్గర ఇంకా ఏం మిగిలిందో చూద్దాం. మన స్కిల్స్, మన ఎక్స్పీరియన్స్, ఇన్నేళ్లలో సంపాదించుకున్న మన జ్ఞానం, ఇవి ఎక్కడికీ పోలేదు. ఇవే మన అసలైన ఆస్తులు. వీటిని మన దగ్గర్నుంచి ఎవ్వరూ ఎప్పటికీ తీసుకోలేరు. అందుకే దీన్ని ఒక ఫెయిల్యూర్గా చూడొద్దు. ఇది ఒక వ్యూహాత్మక విరామం, అంటే ఒక స్ట్రాటజిక్ పాజ్ అన్నమాట. కాసేపు ఆగి మనం ఎక్కడికి వెళ్తున్నాం, మన నెక్స్ట్ స్టెప్ ఏంటి అని ఆలోచించుకోవడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశం.
ఇక్కడ ఒక అద్భుతమైన కొటేషన్ ఉంది, వినండి. మీరు రాయబోయే కంబ్యాక్ స్టోరీ ఇప్పుడే ముగిసిన చాప్టర్ కంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎంత బాగుందో కదా ఈ మాట! అంటే భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. అది గతం కంటే ఖచ్చితంగా గొప్పగా ఉండబోతోంది.
సరే, అది అనుభవజ్ఞుల కథ. మరి రెండవ దారి ఎవరిదంటే, ఇప్పుడిప్పుడే చదువు పూర్తి చేసుకుని కెరియర్ స్టార్ట్ చేస్తున్న ఫ్రెషర్స్ కోసం. వాళ్ల ముందున్నది ఒక ఖాళీ క్యాన్వాస్ లాంటిది. దానిమీద వాళ్ళకి నచ్చిన బొమ్మ గీసుకోవచ్చు. చదువు అయిపోగానే అందర్లో ఉండే ఒకే ఒక్క టెన్షన్, అరే నాకు ఎక్స్పీరియన్స్ లేదు అని. కానీ ఈ మాట చూడండి. అనుభవం లేకపోవడాన్ని ఒక వీక్నెస్గా చూడొద్దు. దాన్ని కొత్త ఆవిష్కరణలకు సిద్ధంగా ఉన్న ఒక బ్లాంక్ క్యాన్వాస్గా చూడండి.
అయితే ఊరికే పాజిటివ్గా ఆలోచిస్తే సరిపోదు, యాక్షన్ కూడా ఉండాలి. అందుకే ఇక్కడొక సింపుల్ 3 స్టెప్ ప్లాన్ ఉంది. నంబర్ 1, మార్కెట్లో బాగా డిమాండున్న ఒక స్కిల్ నేర్చుకోండి. అది కోడింగ్ అవ్వచ్చు, ఏఐ అవ్వచ్చు, ఏదైనా. నంబర్ 2, ఆ స్కిల్తో స్వంతంగా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి. నంబర్ 3, మన చుట్టూ ఉన్న ఏదైనా ఒక చిన్న రియల్ వరల్డ్ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. చూసారా, ఇదే ఎక్స్పీరియన్స్ అవుతుంది.
అంటే అర్థమేంటంటే, జాబ్ కోసం వెయిట్ చెయ్యట్లేదు, మనల్ని మనం బిల్డ్ చేసుకుంటున్నాం. వచ్చే ఫస్ట్ ఎస్ అనే మాట ఈ వెయిటింగ్ టైంలో మనం తయారు చేసుకున్న మన కొత్త వెర్షన్కే వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పటిదాకా మనం రెండు వేరువేరు దారుల గురించి మాట్లాడుకున్నాం. ఒకటి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లది, ఇంకొకటి ఫ్రెషర్స్ది. కానీ ఈ రెండు దారుల్లో వెళ్తున్న వాళ్ళందరికీ ఒక కామన్ ఎనిమీ ఉన్నాడు. ఒకే ఒక శత్రువు. ఎవరా శత్రువు?
ఆ శత్రువుని ఎదుర్కోవడానికి ఒకటే దారి. అదేంటంటే విషాన్ని తిరస్కరించడం. ఇది ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లకైనా ఫ్రెషర్స్కైనా ఇద్దరికీ వర్తించే ఒకే ఒక్క ప్రిన్సిపల్.
ఆ సూత్రమేంటంటే, మిమ్మల్ని శారీరకంగా, తెలివితేటల పరంగా, స్పిరిచువల్గా బలహీనపరిచే ఏ విషయాన్నైనా సరే విషంలాగా వదిలేయండి. అంటే జాబ్ పోయిన వాళ్ళల్లో ఉండే self-doubt, ఫ్రెషర్స్లో ఉండే ఏం చెయ్యలేం అనే నిస్సహాయత, ఇవే మనం వదిలించుకోవాల్సిన అస్సలైన విషాలు.
సరే, ఇక ముగింపుకొద్దాం. మన ఫోకస్ అంతా ఇప్పుడు ఫ్యూచర్ మీద పెట్టాలి. ఆ ఫ్యూచర్ని మనమే ఎలా నిర్మించుకోవాలో చూడాలి. ఇది మన కంబ్యాక్ స్టోరీని రాసుకునే టైం. కంబ్యాక్ స్టోరీ ఇప్పుడు రాయబడటానికి సిద్ధంగా ఉంది. ప్రతి ఛాలెంజ్ ఒక కొత్త చాప్టర్కి బిగినింగ్. గుర్తుంచుకోండి, మన కథకి మనమే రైటర్, మనమే డైరెక్టర్, మనమే హీరో. ఇప్పుడు మన ముందున్నది ఒకే ఒక్క ప్రశ్న. మన స్టోరీ బుక్ తెరిచే ఉంది, కాన్వాస్ ఖాళీగా ఉంది. మరి ఆ కథలో మొదటి వాక్యం ఏమవుతుంది? ఆ మొదటి అడుగు ఎలా ఉండబోతోంది? ఆ నిర్ణయం ప్రతి ఒక్కరి చేతుల్లోనే ఉంది.